హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక హెల్దీ కారం పొడి గురించి చూద్దామండి. అదేంటంటే కనుక ఈ కారం పొడి రోజుకు ఒక స్పూను ఒక ముద్దలో వేసుకుని తిన్నట్లయితే కనుక కీళ్ళ నొప్పులను దూరం చేస్తుంది. అలాగే కంటి చూపు, జుట్టు రాలడం కూడా అరికడుతుందన్నమాట. మోకాళ్ళ నొప్పులు, ఎముక నొప్పులు ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది. థర్టీ ప్లస్ అయిన మహిళలకు బాగా ఉపయోగపడుతుంది. థర్టీ ప్లస్ తర్వాత మహిళలకి ఎముక బలం అనేది తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి అంతకుముందు వీడియోలో మనం ఒక లడ్డూ రెసిపీ చేసి పెట్టాం కదా, అలాంటి లడ్డూలు చేసుకుని రోజుకు ఒక లడ్డూ తీసుకుని ఇలాంటి కారం పొడి తయారు చేసుకుని రైస్లో వేసుకుంటే కనుక ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా మనం కారపొడి తయారు చేయడానికి ఒక మంచి క్వాలిటీ ఉన్న ఎండుమిరపకాయలు తీసుకుని ఒక ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఎండుమిరపకాయలు తీసుకోవాలి. తీసుకుని మనం కట్ చేసుకోవాలన్నమాట. ఎలా తుంచి వేసుకుంటే కనుక మనకి గింజలన్నీ బయటకు వచ్చేస్తాయి, మనకి ఎండుమిరపకాయలు త్వరగా వేగుతాయి, అలాగే గింజలు కూడా వేగిపోతాయి అన్నమాట, పచ్చి ఉండదు. మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, ఎక్కువ ఘాటు లేకుండా ఉంటుంది గింజలు కూడా వేగడం వల్ల. అలాగే మన చేతితో తుంచితే కనుక మనకు చేతులు మంట పుడుతూ ఉంటాయి. మనం ఇలా సిజర్తో కట్ చేసుకుంటే కనుక చేతికి తగలకుండా ఉంటుంది, మనకి పని కూడా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇది ఒక టిప్పు మనం ఎండుమిరపకాయలు తుంచుకోవడానికి. ఒక కప్పు వరకు అవునాయి కదా, అవి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక వంద గ్రాముల వరకు అవిసె గింజలు తీసుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ అంటారు చూడండి. స్టవ్ పైన పాన్ పెట్టేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ని వేయించుకోవాలన్నమాట, డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఎముక బలానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది, మోకాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి కూడా. అంతేకాదు అవిసె గింజలు బీపీ కంట్రోల్లో కూడా ఉంచుతుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ అవిసె గింజల్లో. ఇవి మంట తగిలి కొంచెం చిటపటమంటాయి చూడండి, తెలుస్తుంది కదా. అలా అవి వరకు కూడా వేయించుకుని ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, చూడండి పెద్ద స్పూన్ ఉంటుంది కదా, దాంతో వేసుకోవాలి. పెద్ద స్పూన్ అయితే టేబుల్ స్పూన్ లెక్క వస్తుందన్నమాట. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు మినపప్పు, పొట్టు మినపప్పు ఉంటే వేసుకుంటే చాలా మంచిది, లేకపోతే కనుక మినపగుళ్ళన్నా వేసుకోవచ్చు. ఇవి ముందు కొంచెం వేయించుకోవాలి, మంటని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకుని ముందు కొంచెం వేయించుకోవాలి. మనకి పప్పులు కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి పప్పులు సగం వేగే వరకు వేయించుకుని తర్వాత మిగతా వేసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు సగం పైనే వేగినాయి. అదే స్పూన్ తోటి ఒక రెండు స్పూన్ల వరకు జీలకర్ర, ఒక అరకప్పు వరకు ధనియాలు వేసుకోవాలి. తర్వాత మనం పక్కకు పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, అవి కూడా వేసేసుకోవాలి. ధనియాలు కొంచెం ఎందుకు ఎక్కువ వేసుకోవాలంటే కనుక ఒక అరకప్పు వరకు వేసుకోవాలి. మనకి అవిసె గింజలు కొంచెం వేడి చేసే గుణం ఉంటుంది. మనం ధనియాలు కూడా సగం వేసుకుంటే కనుక క్వాంటిటీ రెండు ఈవెన్గా సరిపోతుందన్నమాట. వేడి ఇవి ధనియాలు అయితే కనుక చలవ చేస్తుందన్నమాట.
ఇంకా జీలకర్ర వేయటం వల్ల ఎందుకంటే మనకు పప్పులు వేస్తాం కదా, పప్పుల వల్ల గ్యాసు ఫామ్ అవుతుంది. గ్యాస్ రాకుండా జీలకర్ర వేయటం వల్ల బాగుంటుందన్నమాట, గ్యాస్ అయ్యి రాకుండా ఉంటుంది. ఈ మంటని లోపలేనో పెట్టేసుకుని ఇవన్నీ కదుపుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే మనకి మొత్తం అన్నీ కూడా వేగుతాయి అన్నమాట. తర్వాత ఇంకా లాస్ట్లో దింపేసి ముందు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. పచ్చి నువ్వులే, తెల్ల నువ్వులు ఉంటాయి కదా మామూలు మన కర్రీస్లో ఒక వాడుకునే నువ్వులు, అవి కూడా వేసేసుకుని ఒక అర నిమిషం పాటు వేయించుకుంటే అవి వేడికే వేగిపోతాయి అన్నమాట. నువ్వులు ఎక్కువ వేయించకూడదు, ఎక్కువ వేగినా కూడా మనకి నువ్వులు చేదుగా ఉంటాయి అన్నమాట, చేదు వచ్చేస్తుంది. దానికోసం ఇంకా వెంటనే ఒక అర నిమిషం వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా పప్పులు అవి కొంచెం ఎక్కువ మాడుకోకుండా ఉండాలంటే ఎండుమిరపకాయలు కూడాను దాంట్లో తగినంత సాల్ట్ వేసేసుకోవాలన్నమాట. నేను కల్లుప్పు వేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆపేసేసుకుని ఉప్పు వేసేసుకుంటే కనుక ఆ వేడికి ఇంకా మాడిపోకుండా ఉంటాయి ఎండుమిరపకాయలు అదిని. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసేసుకుందాము ఇవి కూడా మొత్తం. తర్వాత తాజాగా ఉన్న మంచి కరివేపాకుని తీసుకుని కొంచెం ముదురుగా ఉన్న కరివేపాకుని వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఒక క్లాత్ మీద ఇంట్లోనే ప్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుని ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక అర టీ స్పూన్ నూనె వేసేసుకుని ఈ ఆరబెట్టుకున్న కరివేపాకును వేసేసుకోవాలి. ఒక మూడు గుప్పుళ్ళ వరకు ఉంటుంది కరివేపాకు. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. కరివేపాకు కూడా మనకి కంటికి చాలా మంచిది, కంటికి జుట్టుకి కూడా. ఈ అవిసె గింజలు కూడా జుట్టు రాలడాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. ముందు అవిసె గింజల్ని గ్రైండ్ చేసేసుకోవాలి. అన్నీ కలిపితే కనుక త్వరగా నలగవు. ముందు అవిసె గింజలు గ్రైండ్ చేసేసుకుని గిన్నెలోకి వేసేసుకుందాము. తర్వాత పప్పులు అవి కూడా చల్లారిపోయిన తర్వాత అవి కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు అవన్నీ వేయించుకున్నాం కదా. ఈ కారపొడి రైస్లోకే కాదు, మనకి ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎండుమిర్చి కూడా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత కరివేపాకు కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, మూడు గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి మూడు కూడా కలిపేసుకోవాలి. మూడు పొడులు కూడా కలిపేసుకుని మూడు పొడులు కలిపేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా సరిపోలేదా అని. సరిపోకపోతే కనుక కొద్దిగా సాల్ట్ కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడు పొడులు కూడా బాగా మనకి బాగా కలవాలి కాబట్టి ఒకసారి కలిపేసుకుని ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. లైట్గా పలసిస్తే సరిపోతుంది. ఒక రెండు సార్లు మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటే కనుక మొత్తం అంతా బాగా కలిసిపోతాయి.
దీన్ని మనం గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకుంటే కనుక రెండు మూడు నెలలు అయినా సరే అసలు చాలా బాగుంటుందన్నమాట. మనకి టేస్ట్ తగ్గుతూ పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలోనే మొత్తం అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండోసారి వేసుకున్నప్పుడు ఒక వెల్లుల్లిపాయ మొత్తం అంతా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. లాస్ట్లో వేసుకోవాలన్నమాట, ముందే వేసేయకూడదు. అది పొట్టుతోటే వేసుకోవాలి, తొక్క తీయక్కర్లొద్దు. చూసారు కదా హెల్దీ కారం పొడి ఎలా తయారు చేసామో. మరి మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. మరి తప్పకుండా ట్రై చేసి చూడండి హెల్దీ కారాన్ని. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.